హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. అక్టోబర్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన వచ్చింది. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజం చూసినట్లయితే గతంలో ఈ పెన్షన్ల తనిఖీల్లో భాగంగా చాలా మందికి అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే కొంతమందికి పెన్షన్లు ఆపుతున్నారు అనే సమస్య వచ్చేటప్పటికి చాలా మంది అది అభ్యంతరం వ్యక్తం చేస్తే ప్రస్తుతానికైతే ప్రభుత్వం అందరికీ గత నెలలో అయితే కనుక పెన్షన్ ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చిన వారికి ఇంకా ఆపటం లేదు, మరోసారి చూసి దానిపై నిర్ణయం తీసుకుంటామని. ఒక నెల గడిచిపోయింది. మరి ఇప్పుడు అక్టోబర్ నెల అంటే రేపటి ఇంకా రానున్న నాలుగు రోజుల్లో మరోసారి పెన్షన్ పంపిణీ అయితే ఉంది. మరి నోటీసులు వచ్చిన వారికి పెన్షన్ వస్తుందా రాదా అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి అలర్ట్, వారికి వచ్చే నెల పెన్షన్ వస్తుందా రాదా అని చూస్తే ఏపీలో పెన్షన్దారులకు మరో ముఖ్యమైన గమనిక, ఉద్యో దివ్యాంగుల పెన్షన్లు ఎక్కువ మంది అనర్హులు పొందుతున్నారంటూ ప్రభుత్వం ఇటీవల వైకల్య నిర్ధారణ నిర్ధారణ పరీక్షలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇందులో వైకల్య శాతం తక్కువగా ఉన్న వారికి నోటీసులు కూడా అందించారు. అయితే దివ్యాంగుల నుంచి ఆందోళన రావడంతో నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెల పెన్షన్లు అందరికీ అందజేశారు. ఇప్పుడు అక్టోబర్ నెల రావడంతో నోటీసులు అందుకునే వారిలో ఆసక్తి మొదలైంది. ఈ క్రమంలోనే ఏపీ పెన్షన్లపై కీలక అప్డేట్ వచ్చింది. అయితే దీనిపై అధికారికంగా ఇంకా ప్రభుత్వం నుంచి అయితే ప్రకటన రావాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులందరూ కూడా చాలా ఆసక్తిగా అయితే ఎదురుచూస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పథకం కింద దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులకు ఏపీ ప్రభుత్వం ప్రతి నెల పింఛన్లు ఇస్తున్న సంగతి తెలిసిందే. అయితే దివ్యాంగ పెన్షన్లు ఎక్కువ మంది అనర్హులు ఉన్నారనే అనుమానంతోనే ప్రభుత్వం ఇటీవల ఆ నిర్ధారణ పరీక్షలు అయితే చేసి వైకల్య నిర్ధారణ పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా సదరం శిబిరాలు నిర్వహించింది ఏపీ ప్రభుత్వం. దివ్యాంగుల వైకల్య శాతాన్ని పరిశీలించింది. వైద్యులు ఇచ్చిన నివేదిక ఆధారంగా దివ్యాంగ పెన్షన్లో కొంతమంది లబ్ధిదారులకు నోటీసులు జారీ చేసింది. వైకల్య శాతం నలభై కంటే తక్కువగా ఉన్నట్లు తేలిన వారికి నోటీసులు అందించారు. దీంతో దివ్యాంగ పెన్షన్లు పొందేవారిలో ఆందోళన వ్యక్తమైంది. వైకల్యం ఉన్నప్పటికీ కూడా తక్కువ శాతం చూపుతున్నారంటూ ఆందోళన వ్యక్తమయ్యాయి. ఇలాంటి నేపథ్యంలో వారందరికీ కూడా అప్పీల్ చేసుకునే అవకాశం కల్పించింది ఏపీ ప్రభుత్వం. నోటీసులు అందుకున్న వారిలో తొంభై శాతానికి పైగా అప్పీల్ చేసుకోవడంతో నోటీసులు అందించిన వారికి కూడా వారందరికీ కూడా సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అయితే అందించాలని నిర్ణయించింది. ఆ మేరకు నోటీసులు అందుకున్న లబ్ధిదారులకు సెప్టెంబర్ నెలలో పెన్షన్లు ఇచ్చేశారు. ఇక దివ్యాంగ పెన్షన్ల జాబితాలో ఉంటూ నోటీసులు అందుకున్న వారిలో ఎవరైనా వృద్ధులు, వితంతువు కేటగిరీలోకి వచ్చేవారు ఉంటే అలాంటి వారిని ఆయా పింఛన్ల రకంలోకి మార్చి పింఛన్లు ఇవ్వాలని కూడా నిర్ణయించారు. అలాంటి వారందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. అయితే ఎటువంటి నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెలలో అందరికీ పింఛన్లు ఇవ్వగా ఇప్పుడు అక్టోబర్ నెల రావడంతో నోటీసులు అందుకున్న వారిలో ఇప్పుడు టెన్షన్ మొదలైంది. అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం చూస్తే ఏపీలో పెన్షన్లపై కీలక అప్డేట్ వచ్చింది. పెన్షన్ల వెరిఫికేషన్లో భాగంగా గత నెలలో పెన్షన్ల రద్దు లేదా పెన్షన్ల రకం మార్పు లేదా పెన్షన్ కొనసాగింపు నోటీసులు అందుకున్న వారందరికీ కూడా తదుపరి సదరం అసెస్మెంట్ పూర్తయ్యేంత వరకు కూడా పెన్షన్ కంటిన్యూ అంటే గత నెలలో ఇచ్చే విధంగానే ఈ నెలలో కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా సమాచారం. నోటీసులు అందుకున్న వారు చాలామంది అప్పీల్ చేసుకున్నారు. అలాంటి వారికి రీఅసెస్మెంట్ కోసం ప్రభుత్వం ఇంకా తేదీలు అయితే ఖరారు చేయలేదు. సో వారికి రీఅసెస్మెంట్ ఒకసారి చెక్ చేసిన తర్వాత ఈ పెన్షన్ ఇవ్వాలా లేదా అని నిర్ణయిస్తారు. అప్పటి వరకు కూడా పెన్షన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. యథావిధిగా సెప్టెంబర్ నెలలో ఎలా ఇచ్చారో అదేవిధంగా అక్టోబర్ నెలలో కూడా పెన్షన్ అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు.